త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు పెడతామంటూ ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. కానీ ఏవైతే మాజీ సర్పంచ్లకు సంబంధించి పెండింగ్ బిల్లులు చాలా వరకు ఆగిపోయాయి. అవి పెండింగ్ బిల్లులు రిలీజ్ చేసిన తర్వాతనే సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలంటూ కూడా మరి సర్పంచ్లు మాట్లాడుతున్నటువంటి అంశం చూస్తాను. ఇదే అంశంపైన మనతో మాట్లాడేందుకు మాజీ సర్పంచ్ల సంఘ అధ్యక్షుడు లక్ష్మీ నరసింహారెడ్డి గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. అన్న, ఎట్లా చూస్తారు త్వరలో ఎన్నికలు ఉండబోతున్నాయి అంటూ ఒక ప్రచారం సాగుతా ఉంది, ఏం చెప్తారు?
ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో 2024 2023 డిసెంబర్లో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దాదాపు ఇప్పుడు 18 నెలలు కావస్తున్నది. 18 నెలల నుంచి చెప్తూనే ఉన్నారు, మేము ఎన్నికలు పెడతాము, స్థానిక సంస్థలు ఎన్నికలు పెడతాము, సర్పంచ్ ఎలక్షన్లు పెడతాము, ఎంపీటీసీ ఎలక్షన్లు పెడతాము. ఇక మేము వచ్చినాక చూడు, ఇక సర్పంచ్లకు ఇన్ని పైసలు ఇన్ని ఫండ్ ఇస్తాం, గ్రామ పంచాయతీలకు, ఎంపీటీసీలకు ఇస్తాం, జెడ్పీటీసీలకు ఇస్తామని వాళ్ళకు ఎవరికి దోచింది వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే ఒక శాఖకు సంబంధం లేని మంత్రి ఇంకో శాఖ గురించి ఏ శాఖ మంత్రి ఏం మాట్లాడుతాడో కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది. సరే, మేము వాటన్నిటిలోకి అయితే మేము వెళ్ళదలుచుకోలేదు. మేము ఒకటే అడుగుతున్నాం, గ్రామాలలో 5 సంవత్సరాలు మేము ఎంతో కష్టపడి పనిచేసినాము. పనిచేసినటువంటి దానికి ప్రతిఫలంగా మమ్మల్ని ఎందుకు హింసిస్తున్నారు ఈ ప్రభుత్వము? మా పెండింగ్ బిల్లులు మాకు ఇస్తే మేము ఈ ప్రభుత్వం గురించి కానీ వీటి గురించి మేము ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? ఒక్కసారి మీరు ఆలోచన చేయాలని చెప్పి మీ ద్వారా నేను కోరుతా ఉన్నాను.
అంటే ఏంది ప్రస్తుత సర్పంచ్ల పరిస్థితి? చాలా మంది సూసైడ్ చేసుకుంటున్నట్టు కూడా వింటా ఉన్నాం, సమాచారం అంతా ఉంది.
నేనేమంటున్నానంటే 2023 జనవరి 8వ తారీఖు నాడు ఏదైతే రాజీవ్ గాంధీ పంచాయతీ సంఘటన అనేటువంటి ఒక కార్యక్రమం ధర్నా చౌక్లో ఇప్పుడున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఒక కార్యక్రమాన్ని ధర్నా చౌక్లో ధర్నా నిర్వహించారు. ఆ రోజు ఏం చెప్పారంటే, ఈ రాష్ట్రంలో 60 మంది సర్పంచులు చచ్చిపోయారు, గత ప్రభుత్వం బిల్లులు ఇవ్వకపోతే 60 మంది సర్పంచులు చచ్చిపోయారు. ఆ సర్పంచులను మొత్తం కుటుంబాలను మేము ఆదుకుంటాము, సర్పంచులు ఎవరు కూడా అధైర్యపడొద్దు, మేము ఉన్నాము, ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఖచ్చితంగా వాళ్లకు ఆ పెండింగ్ బిల్లులు మొత్తం మేము చెల్లిస్తాము, ఆ సర్పంచ్ కుటుంబాలను మేము ఆదుకుంటాము అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఏమైంది? ఇప్పుడు జనవరి 2023 ఇచ్చినటువంటి మాట ఇవాళ 2025 మనం జూన్కి వచ్చినాం మనం. మరి ఇన్ని రోజుల నుంచి ఏమైంది? మర్చిపోయిరా వీళ్ళు? ఏం చేస్తున్నారు వీళ్ళు? మేము ఏం అడుగుతున్నామండి? మాకేమన్నా వేరే ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఏమైనా కావాలని అడుగుతున్నామా? మేము గ్రామ పంచాయతీలలో పనిచేసినాం, ఆ గ్రామ పంచాయతీలలో చేసిన పనికి మా చేసిన పనులకి వాస్తవంగా రికార్డులు, ఎంపీ రికార్డులు అవన్నీ ఉంటేనే మా బిల్లులు ఇవ్వండి, లేకపోతే మాకేం అవసరం లేదు కదా. మీరు వచ్చి పరిశీలించుకొని మా బిల్లులు ఇవ్వమని చెప్పి అడుగుతున్నాము. బిల్లులు ఇవ్వమంటే మా కాలయాపన చేసుకుంటా దాదాపు 18 నెలల నుంచి టైంపాస్ చేసుకుంటా అటు మా బిల్లులు ఇవ్వడం లేదు, ఇటు సరే గ్రామాలలోనే ఏమైనా పని చేస్తున్నారా, గ్రామాలలోనే ఏమన్నా సిస్టమేటిక్గా మరి సర్పంచులు ఉన్నప్పటిలాగా వ్యవస్థ నడిపిస్తున్నారంటే అట్లా కూడా ఏం లేదు కదా. ఎక్కడేసిన చెత్త అక్కడనే ఉంది, ఎక్కడ ఉన్నటువంటి మోరీలు అట్లానే ఉన్నాయి, వీధి లైట్ల నిర్వహణ లేదు, ఏది కూడా లేదు కదా. ఒక్కసారి ప్రభుత్వం ఆలోచన చేయాలి, ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వం? విలువైనటువంటి ఒక 18 నెలల కాలాన్ని వృధా చేసిర్రు. విలువైనటువంటి 5 సంవత్సరాల పరిపాలనలో విలువైనటువంటి ఒక 18 నెలల కాలాన్ని వృధా చేసిర్రు.
ప్రభుత్వం దగ్గర కూడా వచ్చేటటువంటి బిల్లులు కావచ్చు ఏవి కూడా రావట్లేవు, అప్పు ఎక్కడ కూడా పుట్టట్లేదు అని చెప్పి కొన్ని కామెంట్ చేశారు. సో ఈ పరిస్థితిలో బిల్లులు వస్తాయని ఆశిస్తున్నారా?
ఇప్పుడు ఒక కుటుంబానికి పెద్దగా ఉన్నటువంటి వ్యక్తే నిస్సహాయత స్థితిలో నాకు అప్పు పుడతలేదు, లేకపోతే నా దగ్గర ఏం లేదు, నన్ను కోసినా ఏం వెళ్ళదు అనేటువంటి మాట మాట్లాడినప్పుడు ఆ కుటుంబంలో ఒక అలజడి అనేది మొదలవుతుంది. ఆ కుటుంబంలో అంటే అస్తవ్యస్తం అయిపోతుంది. ఒక కుటుంబ పెద్ద ఉన్నా లేకున్నా నీ హుందాతనం కానీ, నీ గొప్పతనం కానీ, నీ ధైర్యం కానీ ఉండాలి. ఇప్పుడు మీరే నా దగ్గర ఏం లేదు అని అన్నప్పుడు మన దగ్గర ఇంకా ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ జరుగుతుంది, ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ చేయాలన్నటువంటి ఆలోచన కింది తరగతిలో ఉన్నటువంటి మంత్రులకు కానీ అధికారులకు కానీ ఏ విధంగా ఏర్పడుతుంది? ఒకసారి మీరు ఆలోచన చేయాలి. అది
అంటే కొన్ని అంశాలు వస్తూ ఉన్నాయి. టీఆర్ఎస్ సర్పంచ్లు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ పెండింగ్ బిల్లుల్లో జాప్యం చేస్తూ ఉన్నారు అంటూ కూడా కుట్ర రాజకీయం చేస్తున్నారు అంటూ కొంత సమాచారం అంతా ఉంది.
ఇప్పుడు అది అవగాహన లోపం అండి. ఎందుకంటే ఇప్పుడు టీఆర్ఎస్ సర్పంచులున్నా, బీజేపీ సర్పంచులున్నా, కాంగ్రెస్ సర్పంచులున్నా ఆ గ్రామాలలో ఓన్లీ టీఆర్ఎస్ ఓటర్ల ఇంటి చుట్టూ, లేకుంటే బీజేపీ ఓటర్ల ఇంటి చుట్టూ, కాంగ్రెస్ ఓటర్ల ఇంటి చుట్టూ పని చేయలే కదా. గ్రామం మొత్తం పనిచేసిరు. గ్రామం మొత్తం పనిచేసినప్పుడు మీరు ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు మొత్తం ఆ అభివృద్ధి పనులను వాడుకుంటున్నారు, వినియోగించుకుంటున్నారు. మీరు పార్టీలకు అతీతంగా అందరికీ ఇస్తామన్నారు కదా. ధర్నా చౌక్ కాడ మీరు ధర్నా చేసినప్పుడు ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తామని చెప్పలే కదా. అన్ని పార్టీలలో ఉన్నటువంటి సర్పంచ్లకు మీరు పెండింగ్ బిల్లులు ఇస్తాం, ఆదుకుంటామని అన్నారు. మీరు ఏది లేక ఉట్టిగానే నోటికి ఎంత వస్తే అంత మాట్లాడి, ఏది పడితే అది మాట్లాడి, అబద్ధాలు మాట్లాడి, ఇవాళ నీకు సీట్ వచ్చినాక ఓడెక్కినాక ఓడమలే, ఓడదిగినాక బొడమలే అంటే ప్రజలు ఖచ్చితంగా రాబోయే రోజులలో బుద్ధి చెప్పడానికే సిద్ధంగా ఉన్నారు.
పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా ఎన్నికలకు వస్తే మీ పరిస్థితి ఏంది?
ఖచ్చితంగా మేము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచులను అందరినీ ఏకం చేస్తాం. మేము మళ్ళీ pending బిల్లులు ఏదైతే చెల్లించకుండా ఎన్నికలు పెడితే ఖచ్చితంగా దాన్ని అడ్డుకుంటాము, కోర్టుకు కూడా పోతాము. మీకు నేను చూపిస్తా. నేను ఏదైతే ఉన్నదో 2024 జూలైలో హైకోర్టు కూడా ఒక ఆర్డర్ ఇచ్చిందండి, రిట్ పిటిషన్ నెంబర్ 2589లో. ఏవైతే మేము సర్పంచుల తరపున మేము ఒక రిట్ పిటిషన్ వేస్తే 2024లో కూడా ఒక ఆర్డర్ ఇచ్చింది. విత్ ఇన్ 3 మంత్స్ లోపల, 3 నెలల లోపల వాళ్ళ బిల్లులు మొత్తం చెల్లించాలి, ఖచ్చితంగా మీరు ఎంబీ రికార్డ్ అయినటువంటి బిల్లులు అంటే న్యాయమైనటువంటి బిల్లులు ఏవైతే ఉన్నాయో చెల్లించాల్సిన బిల్లులు మొత్తం చెల్లియాలని చెప్పింది. మేము దాదాపు 1200 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు ఉంటే మా బిల్లులు చెల్లించండి అని అంటే ఒక 153 కోట్లు ఇచ్చి అది దేనికి అకరకరాంది, ఎవరికి కూడా రాంది, ఏదో అట్లా తూతూ మంత్రంగా ఇంత బిల్లు ఇచ్చినాము అని చెప్పి చెప్పుకోనీకే ఇచ్చి ఇవ్వాలని మీరు పైశాచిక ఆనందం పొందడం అయితే కరెక్ట్ పద్ధతి కాదు. ఖచ్చితంగా మీరు ఇట్లనే ముందుకు పోతే మాత్రం డెఫినెట్గా ప్రజలు బుద్ధి చెప్పనీకి సిద్ధంగా ఉన్నారు.
ఎట్లా కార్యాచరణ తీసుకోబోతా ఉన్నారు ఒకవేళ ఇదే విధంగా ముందు సాగుతుంది?
మేము ఒకటే చెప్తున్నాము, మేము ఏదైతే బిల్లులు పెండింగ్ ఉన్నాయో ఆ పెండింగ్ బిల్లులు మాకు చెల్లించకపోతే సర్పంచ్లను మొత్తం మేము ఏకం చేస్తాము. ఈరోజు గ్రామాలలో ఏదైతే ఎమ్మెల్యేలు ఉంటారు కదా, నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు ఉంటారు కదా, ఆ నియోజకవర్గాలలో ఏదైతే ఎమ్మెల్యేలు పర్యటిస్తే కూడా మేము ఖచ్చితంగా అడ్డుకుంటాం. మేము వాళ్ళను ఖచ్చితంగా మా బిల్లులు చెల్లించిన తర్వాతనే వాళ్ళను గ్రామాలకు రావాలి, అడుగు పెట్టాలని చెప్పి కూడా మేము నిరసన కార్యక్రమాలు చేపడతాం.
Thank you.
Thank you.
అంటే ఇది పరిస్థితి. గ్రామాలకు సంబంధించి పెండింగ్ బిల్లులు ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా విడుదల చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకి వెళ్ళాలి అంటూ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే చాలా వరకు గ్రామ అభివృద్ధి కోసము చాలా అప్పులు చేసి గ్రామ అభివృద్ధి కోసం పెట్టుబడి పెట్టినటువంటి సిచ్యువేషన్. సో ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బిల్లులు రాకపోవడంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలనుకుంటే ఈ పెండింగ్ బిల్లులు చెల్లించాల్సిందే, చెల్లించిన తర్వాత బిల్లులు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి, లేదంటే ఖచ్చితంగా భారీ ఎత్తున పోరాటం చేస్తామంటూ కూడా మరి మాజీ సర్పంచుల నాయకులు మాట్లాడుతున్నటువంటి అంశాన్ని చూస్తున్నాం. శివతో ప్రభాకర్, Mirror TV, హైదరాబాద్.